సికింద్రాబాద్ బోయినపల్లిలో మతసామరస్యం వెల్లి విరిసింది. మట్టి గణపతులను పూజించి పర్యవరణంను కాపాడాలని కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం ఆదేశాలతో బోయినపల్లి డివిజన్లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో మట్టిగణపతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తో పాటు బిఅరెస్ నాయకులు, ముస్లిం మైనార్టీలు పాల్గొన్నారు. పర్యావరణం దెబ్బ తినకుండా ప్రకృతిని కాపాడుకోవాలని, మట్టి వినాయకులను పూజించి పర్యావరణంను కాపాడాలని ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. కులమతాలకు అతీతంగా పండగలు జరుపుకోవాలని, భావితరాలకు ప్రకృతిని అందచేయాలని ముద్దం తెలిపారు.
వెనకకు వచ్చే కృష్ణ, కొంచెం అందరినీ తీద్దాం. రైట్.
గణేష్ పండుగ సందర్భంగా జిహెచ్ఎంసీ నుంచి దాదాపు ఒక ఐదు వందల గణపతులు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగ దేశంలో చాలా పెద్ద పండుగ వినాయకుడు అనేది. ప్రతి పూజ కూడా వినాయకుని చేసినాకనే అందరు చేస్తారు కాబట్టి వినాయక చవితి చాలా పెద్దది. దానికి అందరూ కూడా ప్రతి గల్లీలో, ఇంట్లో, ఏ ఇంట్లో అయినా పండుగ వాతావరణం ఐదు రోజులు పదకొండు రోజులు పెట్టుకొని వినాయకుని పూజించి భక్తి శ్రద్ధలతో బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకొని అందరూ కూడా ఆరు ఆరోగ్యాలతోని రాష్ట్రంగా దేశంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు అందరూ కూడా. దాంట్లో భాగంగా వినాయకుడు కూడా మేము కూడా కోరిది మా తెలంగాణ కానీ మా ప్రాంతం కానీ అంతా కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. రక్షించాలంటే మట్టి గణపతులు ఇస్తున్నాం. అందుకే అందరూ కూడా గణపతులు మట్టి గణపతులను తీసుకొచ్చి పెట్టి నిమజ్జనం చేయాలి. ఎందుకంటే పర్యావరణం చాలా ఇంపార్టెంట్. ప్రజలకు కానీ పిల్లలకు కానీ రేపు రాబోయే కాలానికి మనం ఎంత జాగ్రత్తలు తీసుకొని చేస్తే అందరూ కూడా బాగుంటుంది. అందుకనే మట్టి గణపతి యువజన. Thank you.